ఎలా మరి ఇందిరమ్మ ఇల్లులు కానీ?
ఇందిరమ్మ ఇల్లులు రాలేదు, బతుకమ్మ చీరలు రాలేదు. ఆ ఫ్రీ బస్ అంటూ పెట్టాడు, అందులో ఆ తోపులాటలో ఇది అది అయిపోయి ఇబ్బందుల పాలైపోయి జనాలు చచ్చిపోవడం తప్పించి ఇంకో విషయం లేనే లేదు అక్కడ.
లేడీస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి.
ఎక్కడ ఎంజాయ్ చేయడం, దేనికోసం ఎంజాయ్ చేయడం?
అంటే ఎక్కడ
మనుషుల ప్రాణాలు తీయడం తప్పించి ఎంజాయ్ చేయడం అంటూ ఏమీ లేదు.
పుట్టింటికి కూడా ఉత్తినే వెళ్ళొచ్చు అని కూడా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
పుట్టింటికి ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పే చెప్తున్నాడా?
ఆ, ఆ,
పుట్టింటికి ఆయన ఫ్రీగా పెట్టేదేంది? మాకు అంతకు ముందుకు మేము వెళ్ళలేదా?
ఆ,
ఆ ఫ్రీ బస్ తీసేసి ఇంకా ఏదన్నా ఉపాధి కల్పిస్తే బాగుంటది. కానీ ఆ ఫ- ఆ ఫ్రీ బస్ అనేది పెట్టి పుట్టింటికి వెళ్ళడమా అత్తింటికి వెళ్ళడమా? మేము అంతకు ముందు కూడా వెళ్ళొచ్చాం. ఈయన ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినాకనే వెళ్తున్నామా ఏంటి ఫ్రీ బస్కి వెళ్ళడం?
ఉమ్. అదొకటి మీకు చీరలు అందినాయా బతుకమ్మ చీరలు?
అంతకు ముందు కూడా వెళ్ళ ఆ చీరలు అనేవి ఆయన చూపించాడా ఇంతకి?
ఆ, అంటే రెండు చీరలు ఇస్తాను అన్నాడు కదా.
చూపించాడా? రెండు చీరలు కాదు, అసలు చీరలు అనేవి చూపించాడా మనుషులకి?
ఉమ్,
మాకు వచ్చాయా అనేసి మీరు అడగడమే తప్పు ఫస్ట్.
ఓకే, మరి జాబ్ జాబ్ క్యాలెండర్స్ అంటే
ఆ జాబ్లు అంటూ ఇంతవరకు ఎవరికి వచ్చాయి అనేది మేమైతే వినలేదు.
డెవలప్మెంట్ ఎలా ఉంది?
డెవలప్మెంట్ అంటూ మాకు ఇంతవరకు ఏం కనిపించలేదు.
మేడం?
డెవలప్మెంట్ ఏం లేదు.
హైడ్రా
ఉమ్.
కూల్చడం తప్ప డెవలప్మెంట్
కూల్చడం తప్పించి.
కూల్చడం తప్ప డెవలపింగ్ ఏం చేయలేదమ్మా.
అయితే ఏం లేదు.
కానీ హైదరాబాద్ లో చాలా మంచిదని కూడా చెప్తున్నారు కదా.
ఎవరికి మంచిది? ఉన్న వాళ్ళకా?
ఉమ్, ఓకే.
వాళ్ళవి కూలుస్తలేరు కదా, దానికోసం మంచిదేమో.
కూల్చలేని వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పింటారు నాకు తెలిసి.
లేని వాళ్ళయే కదా కూల్చేది.
కానీ హైడ్రా వల్ల చాలా మంది దోచుకున్నారని కూడా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు.
ఎవరు దోచుకుంటారో వాళ్ళకే తెలియాలి, మాట్లాడే వాళ్ళకే.
ఉమ్, ఓకే. రా- హైడ్రా అన్నది పేదవాళ్ళని టార్గెట్ చేసిందా ధనవంతులు?
పేదవాళ్ళనే టార్గెట్ చేసింది, ధనవంతులనైతే కాదు.
ధనవంతులను చేస్తే ఊరుకోరు కదా.
రేవంత్ రెడ్డి గారు మొత్తం మీ ఆడవాళ్ళందరినీ కోటేశ్వరులు చేస్తారని గతంలో చెప్పారు, అయిపోయారా?
ఏది మాకు ఎక్కడ కోట్లు ఉన్నాయి?
మొ- నిన్ననే పెద్ద బిల్డింగ్ కొన్నా,
కోట్లు ఉంటే ఎందుకున్నాయి?
ఆ?
కోట్లు ఉంటే ఇక్కడ ఎందుకున్నావు?
నిన్ననే పెద్ద బిల్డింగ్ తీసుకున్నాం ఆయన దయ వల్ల.
ఓకే, మీరందరూనా?
ఆయన దయ వల్ల.
ఆహా, స్కూటీలు అన్నాడు,
కోటీశ్వర్లు
ఆ,
స్కూటీలు ఇస్తానన్నాడు, స్కూటీలు ఇచ్చాడా? జాబ్లు ఇస్తానన్నాడు, జాబ్లు ఇచ్చాడా?
ఉమ్,
ఆ ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందలు ఇచ్చాడా?
ఇరవై ఐదు వందలు
ఉమ్.
ఏం వేసాడు?
ఆ ఒక ఫ్రీ బస్ పెట్టి జనాలు చంపడం తప్పించి, ఫ్రీ బస్ పెట్టి జనాలు చంపడం తప్పించి ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, ఇరవై ఐదు వందలు లేవు.
ఏమొచ్చింది? ఎవరు వేయరు ఇప్పుడు. ఆ చంపడం తప్పించేయాలి.
స్కూటీలు అన్నాడు, స్కూటీలు లేవు. ఇంకా ఏ చెప్పిన ఆరు గ్యారంటీల్లో ఏదొక్కటి జరగలేదు, ఒక ఫ్రీ బస్ తప్పించారు.
తులం బంగారం కూడా ఏదో అన్నారు.
తులం బంగారమా? ఇంతవరకు మేమైతే వినలేదు.
కనీసం గ్రామ బంగారం అని వచ్చిండ్రా.
బంగారం.
బంగారం లేదు, బంగారం లేదు, ఏమీ లేదు.
ఆ?
కనీసం ఇంతకు ముందు వాళ్ళన్నా ఏదో కళ్యాణ లక్ష్మో ఏదన్నా ఉండేది కానీ ఇప్పుడు అవి కూడా ఎక్కడా ఏవి లేవు.
షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కేసీఆర్.
ఇంతమంది పెళ్ళిళ్ళైనా ఎవరికైనా ఇచ్చినట్టు ఉందా ఆనవాళ్ళు?
ఉమ్,
మీ న్యూస్ లో ఎక్కడైనా వచ్చి ఉన్నదేమో, మీరు ఎక్కడైనా విన్నారేమో, మీరు చెప్తే మేము వింటాం.
మీరే చెప్పాలి. మీరు టాక్ వెళ్తారు కదా జనాల మధ్యలోకి, ఎవరైనా అన్నారా ఇచ్చారని తులం బంగారం?
ఆ. అంటే ఆడవాళ్ళు అంటే కొద్దిమంది మాట్లాడారు, కోటీశ్వరులు అయిపోయారు అంటున్నారు, మరి మీరు?
ఆ, ఎక్కడ ఎక్కడయ్యారో ఏమోనండి, మా సైడ్ అయితే ఎక్కడ ఏమీ
ఆ? మేడం?
అది వినడానికే విడ్డూరంగా ఉంది కదా.
ఆ.
కనీసము ఇస్తా అన్న స్కూటీలు లేవు, ఆరు గ్యారంటీలో ఒక ఫ్రీ బస్ తప్ప ఏది అమలు కాలేదు. కోటీశ్వర్లు ఎట్లా అయ్యారు?
అంటే డబ్బులు లేవంటున్నారు కదా.
డబ్బులు లేవని
ఎవరికాడ లేవు? రేవంత్ రెడ్డి కాడ లేవా?
ఆ, లేవా?
ఎలా ఇచ్చాడు హామీలు?
మరి ఎందుకు గెలిచాడు?
ఆ?
ముందు ఎందుకు ఇచ్చి గెలిచిండు?
హామీలు ఎలా ఇచ్చాడు?
గెలవకూడదు కదా, ముందు ఇవ్వకూడదు కదా.
ఉమ్,
అమ్మా నేను ఒట్టిగానే ఉన్నాను, నాకు ఏంటంటే వాళ్ళు నేను అది ఇస్తా ఇది ఇస్తాను ఒట్టిగా చెప్పడం ఎందుకు మరి అట్టేటప్పుడు?
ఉమ్,
రకాల మాటలు
ఇప్పుడేమో నేను అప్పుల పాలైపోయినా అప్పులలో పడినా అని మరి brs వాళ్ళ మీద పడుతున్నారు. కానీ brs వాళ్ళు ఏం వెలగబెట్టారు వాళ్ళకెందుకు? పిచ్చి జనాలు brs వాళ్ళకి వాళ్ళు కూడా పిచ్చోళ్ళు, అంత పిచ్చోళ్ళు లేరు అసలు.
ఆ. మేడం ఒక్క మాటలో ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉన్నదంటే?
జీరో Zero.
Zero
Zero.
hundred percent zero
అవునా? ఎందుకని అనుకున్నా? అంటే సీఎం అయి ఉండి ఇంకా పదవులు ఇస్తున్నారని అందరు
అంతే. ఏం ఎవ్వరికి లేదమ్మా,
ఎవరికి?
మైనారిటీలను కూడా కాపాడారు,
అందరు రోడ్ల మీద పడ్డారు అసలు. అదంతా తప్పు, జనాలు తప్పుడు మాటలు మాట్లాడుకోవడం తప్ప అందరు రోడ్ల మీద పడ్డారు పాపం, ఉన్నోళ్ళు లేనోళ్ళు అని.
స- సన్న బియ్యం కూడా ఇస్తున్నారు కదా పేదవాళ్ళకి.
కానీ ఎవరికమ్మా
అది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఐదు కిలోలు ఇస్తుంది.
కేంద్ర ప్రభుత్వం
ఈయన ఇచ్చే ఒక కిలోకి ఈయన ఇస్తున్నా అని చెప్తే నమ్మే వాళ్ళు
మోడీ, మా మోడీ సార్ ఇస్తారు, ఎవరు ఇవ్వట్లేదు అసలు.
అది మీకు కూడా తెలుసుగా.
వాళ్ళ ఇష్టం.
ఉమ్, ఓకే.
ఆ?
సన్న బియ్యం ఎవరు?
ఆ వెనకాల రేషన్ షాప్ లో పెద్ద ఫోటో వేసుకోగానే సరిపోదు, ఎక్కడి నుంచి బియ్యం
ఉమ్,
బియ్యం ఎక్కడ నుంచి వస్తున్నాయి అనేది కావాలి.
వస్తున్నాయి అన్నది తెలుసుకోవాలి ఫస్ట్.
కేంద్రం నుంచి వస్తున్నాయి,
ఓకే.
కేంద్రం నుంచి మోదీ గారు పంపిస్తుర్రు.
కేంద్రం నుంచి
మోదీ గారి
ఆయన ఐదు కిలోలు ఇస్తే ఈయన ఇచ్చే ఒక కిలోకి పెద్ద పోస్టర్లు వేసుకొని ఇచ్చేస్తుండు, అంతకు మించి ఏమీ లేదు.
జనాలకు తెలియక ఎవరో ఇస్తున్నారని గోల పడుతున్నారు అంతే.
congress బియ్యం అంటున్నారు, మోదీ గారి తినేది ఎవరి? మోదీ గారి
ఉమ్,
తెలియట్లేదు, బయటికి
బియ్యం ఇచ్చే
ఓకే.
చెప్పుకోరు కదా.
అది congress ఇచ్చింది కావు. ఒక కిలో ఇయ్యంగానే సరిపోద్దా అండి చెప్పండి?
Please subscribe to Royal News. All the best.